Welcome to Bhaavath Media News. Future City Commissionerate Kothur police station పరిధిలో రౌడీ షీటర్ దారుణ హత్యకు గురయ్యాడు. అయితే నిందితులను పోలీసులు 24 గంటల్లోపే అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కేసు వివరాలను షాద్నగర్ డీసీపీ శిరీష అందించారు. రాజేంద్రనగర్ బహదూర్పూర్ ప్రాంతానికి చెందిన 5 మంది మహమ్మద్ అవేజా, మహమ్మద్ ఇర్ఫాన్, సయ్యద్ నాసిర్ పాషా, షేక్ సోహెల్, యాదవ్ బిర్దార్ @ అక్షయ్లు స్నేహితులు దొంగతనాలకు పాల్పడి రాజేంద్రనగర్, అత్తాపూర్, వికారాబాద్ చొన్గముల్ పోలీస్ స్టేషన్లో వీరిపై కేసులు ఉన్నట్లు డీసీపీ శిరీష తెలిపారు. అయితే మాదర్ బిర్దార్ మహమ్మద్ అవేజ్కు 1,50,000 అప్పు ఇవ్వాల్సి ఉంది. అలాగే మహమ్మద్ ఇర్ఫాన్ చెల్లితో బిర్దార్ చనువుగా ఉంటున్నాడనే కోపంతో బిర్దార్ను ఎలాగైనా హత్య చేయాలని మాధవ్ బిర్దార్ ఆటోలో 5 మంది బయలుదేరి కొత్తూరు ప్రాంతానికి చేరుకున్నారు. కొత్తూరు వైన్ షాప్లో మద్యం కొనుక్కొని శివనగర్ కాలనీలో నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లారు. అక్కడ ఫుల్లుగా మద్యం సేవించి మాధవ్ బిర్దార్ను బీర్ బాటిల్స్ కత్తితో పొడిచి హత్య చేసి అక్కడి నుంచి పరారయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా మార్చురీకి తరలించారు. అయితే ఈరోజు నిందితులను అదుపులోనికి తీసుకుని విచారణ అనంతరం రిమాండ్కు తరలించారు.
అందరు ఓకేనా? ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. కొత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న అనగా జనవరి 11, 2026 శివానగర్ కాలనీలో ఒక మర్డర్ జరిగింది. ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా మా ఇన్స్పెక్టర్ నర్సయ్య గారు అలాంగ్ విత్ టీమ్ రష్ అయ్యి బాడీని చూసి స్టాబింగ్ జరిగింది అని గుర్తించడం జరిగింది. బియర్ బాటిల్స్తోని నైఫ్స్ అన్నీ కూడా అక్కడ సీన్ ఆఫ్ క్రైమ్లో సీజ్ చేయడం జరిగింది. సో దీనికి అక్కడ అక్యూజ్డ్ అక్కడి నుంచి పారిపోయారు మర్డర్ చేసి. So without wasting any time ఇమీడియట్గా మన క్రైమ్ టీం అందరితోని ఇన్స్పెక్టర్ గారు రష్ అయ్యి మన లోకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో, because అప్పుడప్పుడే జరిగింది అనేది తెలుస్తుంది అక్కడ డెడ్ బాడీని చూసి. సో ఇమీడియట్గా రష్ అయ్యి అక్యూజ్ని మన బస్ స్టాప్ దగ్గర డిసీజ్డ్ ఆటోలో వాళ్ళు పారిపోతుంటే పట్టుకోవడం జరిగింది వాళ్ళని. So along with auto by inspector and team నిన్న ఇవాళ పట్టుకోవడం జరిగింది వాళ్ళని. నిన్న మర్డర్ జరిగింది, ఇవాళ అక్యూజ్ని పట్టుకున్నారు. తర్వాత వీళ్ళ దగ్గర అసలు ఎందుకు మర్డర్ జరిగింది అన్న మా ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే ఓవరాల్గా 4 అక్యూజ్డ్లు ఉన్నారు. ఈ అక్యూజ్డ్ ప్లస్ డిసీజ్డ్ వీళ్ళందరూ కూడా, ఈ నలుగురు ప్లస్ ఈ చనిపోయిన అతను అందరూ కూడా ఫ్రెండ్స్. అండ్ వీళ్ళందరూ కూడా ప్రాపర్టీ అఫెండర్స్. వీళ్ళ పైన చాలా కేసెస్ ఉన్నాయి. అత్తాపూర్లో, రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో, చెంగోముల్ వికారాబాద్ జిల్లా చెంగోముల్ పోలీస్ స్టేషన్లో నంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. ఈ డిసీజ్డ్ పైన రౌడీ షీట్ కూడా ఉన్నది. సో వీళ్ళందరూ property offenders and friends belonging to the same area అనమాట. సో వాళ్ళల్లో వాళ్ళకి డిఫరెన్సెస్ ఎలా వచ్చాయంటే A1 తోని మన డిసీజ్డ్కి డబ్బుల పంచాయతీ ఉంది. 1.5 లక్ష ఓవరాల్గా విడతలు విడతల వారీగా A1 అతను ఇతనికి ఇచ్చారు, ఎవరికి డిసీజ్డ్కి ఇచ్చారు. ఇచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు, బాగా పగ పెంచుకున్నారు. At the same time A2 ఉన్నారు. A2 Irfan ఏం చేశారంటే వాళ్ళ సిస్టర్తోని తను డిసీజ్డ్ మాధవ్ బిరాదర్ అలియాస్ ఆకాష్, సో ఇతను ఇర్ఫాన్ వాళ్ళ సిస్టర్తో ఇతను క్లోజ్ అవుతున్నాడు, బాగా బయట కలుస్తున్నారు అన్నట్టు అతను అనుమానం పెంచుకొని కోపం పెంచుకున్నారు ఇతని పైన. సో వీళ్ళిద్దరు కూడా ప్రిపరేషన్తోని వాళ్ళని చంపేద్దామని అని అతని ఆటోలోనే మళ్ళీ ఇంకా ఇద్దరు A3 A4 కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇతన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత బియర్ తాగిపిచ్చి మత్తులో మైకంలో ఉన్నప్పుడు చంపేద్దామని ప్లాన్ చేసుకొని ఇక్కడికి వచ్చారు. అత్తాపూర్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ శివనగర్ కాలనీ అని ఉంది కొత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో. ఇక్కడ ఐసోలేటెడ్ ప్లేస్లో తీసుకొని వెళ్ళారు. అక్కడ ఎవరు ఉండరు, కొంచెం రెసిడెన్షియల్ ఏరియాకి దూరంగా ఐసోలేటెడ్ ఏరియాలో తీసుకువెళ్ళి అతన్ని ఆల్మోస్ట్ 4 బియర్ బాటిల్స్ అక్కడ ఖాళీగా ఉన్నాయి పడేసి, వీళ్ళు కూడా తాగున్నారు ఆల్రెడీ. సో విచక్షణ రహితంగా అతని పైన బియర్ బాటిల్స్ పగలగొట్టడం జరిగింది. వాటితోని అండ్ నైఫ్స్తోని అన్నిటితోని కూడా అతన్ని విపరీతంగా స్టాబ్ చేశారు. సో స్పాట్ డెడ్ లాగా అక్కడ తెలుస్తుంది. సో వాళ్ళ మదర్తోని ఇమీడియట్గా కంప్లైంట్ తీసుకొని అండ్ పిఎంఈ చేయించి ఫెయిర్ ఇన్వెస్టిగేషన్తో వీళ్ళ నలుగురిని అక్యూజ్ని కూడా రిమాండ్కి పంపడం జరుగుతుంది ఇప్పుడు. సో ఎట్టి పరిస్థితుల్లో ఇది కన్విక్షన్ వచ్చే కేసు, కన్విక్షన్ వచ్చేట్టు అన్ని ఎవిడెన్స్ కూడా దొరికినాయి. Because మా సీన్ ఆఫ్ అఫెన్స్లో క్రైమ్కి యూజ్ చేసిన వెపన్స్ కానీ అన్నీ కూడా దొరికినాయి. సో ఇక్కడ A1 వచ్చేసి మొహమ్మద్ ఓవేజ్ అని చెప్పి జస్ట్ 21 ఇయర్స్, అండ్ మొహమ్మద్ ఇర్ఫాన్ అని A2 19 years, Naseer Pasha 19 years A3, Sheikh Sohel 25 years A4. ఇక్కడ డిసీజ్డ్ వచ్చేసి మాధవ్ బిరాదార్ అని చెప్పేసి 27 ఇయర్స్. సో వీళ్ళందరూ కూడా ఒకటే ఏరియాకి సంబంధించిన వాళ్ళు. డెఫినెట్గా ఈ క్రైమ్ వెపన్స్, ఈ క్రైమ్ సీన్ దగ్గర మంచి అన్నీ సీజ్ చేయడం జరిగింది కాబట్టి డెఫినెట్గా కన్విక్షన్ వచ్చేట్టు వీళ్ళందరికీ కూడా as per law severe punishment పడేటట్టు కొత్తూరు పోలీస్ స్టేషన్ అందరం కూడా టీం వర్క్ చేసి కన్విక్షన్ వచ్చేటట్టు మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. అండ్ ఛార్జ్ షీట్ అలాగే వేయడం జరుగుతుంది. మా ఫ్యూచర్ సిటీ కమిషనర్ శ్రీ సుధీర్ బాబు సార్ కూడా స్ట్రిక్ట్గా చెప్పారు, మర్డర్ అయిందని తెలిసిన వెంటనే ఇమీడియట్గా all accused should be caught without any delay అని చెప్పారు. సో సార్ ఇచ్చిన గైడెన్స్తోని మోటివేషన్తోని కూడా మేము ఇమీడియట్గా అన్ని టీమ్స్ డివైడ్ అయిపోయి.